ఓం శ్రీ మాత్రే నమః. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య సిద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి అంటారు. అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. ఒక చేతిలో అక్షయ పాత్రను, ఒక చేతిలో గరిటను పట్టుకొని అమ్మవారు సకల జీవరాశులకు ఆకలి దప్పులను తీరుస్తుంది. అన్నపూర్ణాదేవిని కొలిచిన వారికి ఇతి బాధలు ఉండవని పురాణాలు చెబుతున్నాయి. దక్షయజ్ఞం అయిన తరువాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక పరమశివుని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. పరమశివుడు హిమాలయాలలో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీదేవి హిమాలయాలలో తపస్సు చేసుకుంటున్న ఈశ్వరుడిని ఆరాధిస్తుంది. శివుణ్ణి ధ్యానం నుండి లేపడానికి దేవతలు మన్మధుని సహాయం కోరతారు. మన్మధుడు శివునిపై పుష్పబాణం ప్రయోగిస్తాడు. ఫలితంగా శివుని ధ్యానం చెదిరిపోతుంది. దానితో శివుడు ఆగ్రహించి తన మూడో కంటితో మన్మధుడిని భస్మం చేస్తాడు. తరువాత ఆ బోళాశంకరుడు అక్కడి నుండి మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి ఇక ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో ఇలా చెబుతాడు. తల్లి, పరమశివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తూ ఉంటాడు. అందువల్ల నీవు పవిత్ర కాశీ క్షేత్రానికి వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా మన్ననలు అందుకో. సరైన సమయంలో ఆ ఈశ్వరుడు నీ దగ్గరకు వస్తాడు, భిక్షను అర్థిస్తాడు అని చెబుతాడు. నారదుడు చెప్పినట్టే పార్వతీదేవి భక్తులకు అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్ష కోసం అన్నపూర్ణాదేవి ముందుకు వచ్చాడు. పార్వతీదేవి భర్తను చూసి గుర్తుపట్టి చేయి పట్టుకుంటుంది. దానితో బోళాశంకరుడికి సర్వం అర్థమైపోతుంది. ఈ అన్నపూర్ణాదేవియే పార్వతీదేవి అని గుర్తుపట్టి ఆమెను స్వీకరిస్తాడు. అప్పటి నుండి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవిగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడుగా మహాశివుడు వెలిశాడు. ఇలా అన్నపూర్ణాదేవి బోళాశంకరుడికి సైతం భిక్ష వేసిందన్నమాట. అన్నపూర్ణాదేవి పురాణం అనేది హిందూ పురాణాల నుండి వచ్చిన ఒక పవిత్ర కథ. ఇది ఆహారం మరియు పోషణను అందించే కరుణామయ దేవత అన్నపూర్ణ చుట్టూ తిరుగుతుంటుంది. హిందూ మత సంప్రదాయాలలో ఈ పురాణం గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం, నిస్వార్థ సేవ చేయడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు శివుడు మరియు పార్వతీదేవి సృష్టి మరియు జీవనోపాధి యొక్క స్వభావం గురించి సరదాగా చర్చల్లో నిమగ్నమై ఉన్నారు. విశ్వం యొక్క సమతుల్యతను కాపాడుకోవడంలో ఆహారం మరియు పోషణ యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శించడానికి పార్వతీదేవి అదృశ్యమై ప్రపంచం నుండి తన శక్తులన్నింటినీ ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకుంది. పార్వతీదేవి దివ్యశక్తి అదృశ్యమవ్వడంతో విశ్వం అంతటా గందరగోళంగా మరియు కరువు ఏర్పడింది. పంటలు ఎండిపోయాయి, జంతువులు బలహీనపడ్డాయి మరియు ప్రజలు ఆకలి మరియు పోషకాహార లోపంతో బాధపడ్డారు. దేవతలు మరియు ఋషులు తీవ్ర ఆందోళన చెందారు మరియు ఈ సంక్షోభానికి పరిష్కారం కనుగొనమని శివుడిని వేడుకున్నారు. పరిస్థితి తీవ్రతను గ్రహించిన శివుడు పార్వతీదేవిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆమె దైవిక శక్తులను పునరుద్ధరించడానికి, ప్రపంచానికి శ్రేయస్సును తిరిగి తీసుకురావాలని ఆమెను ఒప్పించాడు. సుదీర్ఘమైన మరియు కఠినమైన శోధన తర్వాత శివుడు హిమాలయాల వాలులలో పార్వతిని కనుగొన్నాడు. ఆమె ఉద్దేశ్య భావాన్ని తిరిగి రగిలించే ప్రయత్నంలో శివుడు పార్వతీదేవి కరుణా స్వభావాన్ని ప్రార్థించాడు. విశ్వ సమతుల్యతను కాపాడుకోవడానికి అన్ని జీవులను పోషించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఆహారం మరియు జీవనోపాధిని ప్రదాతగా ఆమె దైవిక పాత్రను గుర్తు చేశాడు. శివుని మాటలకు చలించిన పార్వతీదేవి ఆహారం మరియు పోషణను అందించే కరుణామయురాలుగా తిరిగి తనను తాను వ్యక్తపరుచుకోవడానికి అంగీకరించింది. ఆమె బియ్యంతో నిండిన బంగారు పాత్రను పట్టుకుని అన్నపూర్ణ అనే అందమైన మరియు దయగల దేవతా రూపాన్ని తీసుకుంది. అన్నపూర్ణగా దేవతా కాశీ అంటే వారణాసి నగరంలో తనను తాను స్థాపించుకుంది. అక్కడ ఆకలితో మరియు పేదవారికి ఆహారం ఇవ్వడానికి ఆమె ఒక దైవిక వంటగదిని ఏర్పాటు చేసింది. కాశీలోని అన్నపూర్ణాదేవి ఆలయం సమృద్ధి మరియు దాతృత్వానికి చిహ్నంగా మారింది మరియు అన్ని వర్గాల నుండి భక్తులు ఆమె ఆశీర్వాదం కోసం వచ్చారు. అన్నపూర్ణాదేవి దైవిక కృప కాశీలో ఎవ్వరూ మళ్ళీ ఆకలితో అలమటించకుండా చూసింది. ఆమె నగరాన్ని శ్రేయస్సు మరియు సమృద్ధితో ఆశీర్వదించింది మరియు ఆమె ఆలయం ఆకలితో మరియు నిరాశ్రయులకు ఓదార్పునిచ్చే ప్రదేశంగా మారింది. మానవ జీవితంలో ఆహారం మరియు పోషణ యొక్క ప్రాముఖ్యతను గుర్తించడం యొక్క ప్రాముఖ్యతను అన్నపూర్ణాదేవి పురాణం వివరిస్తుంది. ఇది నిస్వార్థ సేవ యొక్క భావనను కూడా నొక్కి చెబుతుంది మరియు దైవిక తల్లి యొక్క కరుణ మరియు దయాదాక్షిణ్యాలను హైలైట్ చేస్తుంది. నేటికి ప్రపంచంలో నలుమూలల నుండి భక్తులు వారణాసిలోని అన్నపూర్ణాదేవి పవిత్ర ఆలయాన్ని సందర్శించి ఆమె ఆశీర్వాదం కోరుకుంటారు మరియు అక్కడ అందించే ఉచిత భోజన సదుపాయంలో పాల్గొంటారు. ప్రపంచంలో ఎవ్వరూ ఆకలితో ఉండకుండా చూసుకోవడానికి కరుణ మరియు దాతృత్వాన్ని పాటించడానికి అన్నపూర్ణాదేవి పురాణం ప్రజలను ప్రేరేపిస్తూనే ఉంటుంది. ఎవరైతే అన్నం వండి వడ్డిస్తారో వారికి అన్నపూర్ణాదేవి కటాక్షం ఎప్పుడూ కలుగుగాక. ఓం శ్రీ మాత్రే నమః.